హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఇవాళ వీడియో ఏంటంటే ఫాస్ట్‌ఫుడ్ స్టైల్లో ఎగ్ ఫ్రైడ్ రైస్ని మనం ఎంత ఈజీగా ఇంట్లో చేసుకోవచ్చో చూద్దాం. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే నేను 6 ఎగ్స్ని అయితే నేను తీసుకుంటున్నాను. దీన్ని బాగా మిక్సర్తో బీట్ చేసి పక్కన ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఐరన్ కడాయి, ఇక్కడ నేను ఐరన్ కడాయి అయితే తీసుకుంటున్నాను టేస్ట్ బాగా రావడం కోసం. దీంట్లో 2 స్పూన్స్ ఆయిల్ అయితే వేసి బీట్ చేసి పెట్టుకున్న ఎగ్ని అయితే దాంట్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత దాన్ని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసి పక్కన ఉంచుకోవాలి. అదే కడాయిలో 2 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకొని దాల్చిన చెక్క, లవంగం ఇవైతే కంప్లీట్లీ ఆప్షనల్. దీంట్లోనే సన్నగా తరిగిన పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. అలాగే ఆనియన్స్ కూడా వేసుకోవాలి. దీంతో పాటు మనం క్యారెట్ కూడా వేసుకోవచ్చు. ఇలా పచ్చివాసన పోయేంత వరకు దీన్ని బాగా కలుపుకోవాలి. ఇలా ఫ్రై చేయడానికి అయితే ఖచ్చితంగా 2 to 3 minutes అయితే పడుతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లో మనం క్యాబేజ్ కూడా వేసుకోవాలి. ఈ క్యాబేజ్ని కూడా బాగా కలుపుకోవాలి. ఇలా దగ్గరకు వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనే ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్ని కూడా దీంట్లో వేసి బాగా ఫ్రై చేయాలి. ఎగ్ని కూడా. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత క్వాంటిటీకి సరిపోయేటట్టు రైస్ని అయితే తీసుకోవాలి. ఇలా మనకు సరిపోయేంత రైస్ తీసుకొని దాన్ని బాగా మిక్స్ చేయాలి.
ఇలా బాగా రైస్ని కూడా కాసేపు ఫ్రై చేయాలి. దీంట్లోనే నేను 6 స్పూన్స్ కారం అయితే నేను తీసుకుంటున్నాను. ఇంకా స్పైసీ రావడం కోసం 8 స్పూన్స్ కూడా వేసుకోవచ్చు.
When star falls into the sky,
so దీంట్లోనే రుచికి సరిపోయేటట్టు సాల్ట్ కూడా వేసుకోవాలి.
to the end of time, I can see the
దీంట్లోనే కొంచెం గరం మసాలా కూడా వేసుకోవాలి.
really the end. Just so like a stranger, so far away from me.
దీంట్లోనే 2 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోవాలి.
Baby, don't be sorry.
దీన్ని బాగా మిక్స్ చేయాలి.
Just a perfect story. You said you're running for me, but I managed for
కారం మొత్తం రైస్కి పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి.
Could I just perfect story?
దీన్ని ఇలాగ బాగా ఫ్రై చేసిన తర్వాత దీంట్లో కొంచెం సోయా సాస్, సాసెస్ అనేవి కంప్లీట్లీ ఆప్షనల్, అది మనకి ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు. దీంట్లోనే కొంచెం రెడ్ చిల్లీ సాస్ కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా బాగా అన్నానికి పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి. తర్వాత దీన్ని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఎగ్ ఫ్రైడ్ రైస్ని చాలా సింపుల్గా ఈజీగానే ఇంట్లో ఎలా చేసుకోవడము అంతే. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
For me, but it's just perfect story. You said you're running for me, but I managed for story. Baby, don't